దేవుడు నిశ్చయముగా మన ప్రార్థనలు ఆలకిస్తాడు, ఖచ్చితంగా జవాబును అనుగ్రహిస్తాడు. 100కి 200% గ్యారంటీ. మనుషులు మాట ఇస్తారు, తర్వాత ఆ మాట తీసి పక్కన పెడతారు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు మాట ఇచ్చి తప్పేవాడు. అవునంటే అవును, కాదంటే కాదు. నన్ను అడుగు, నేను నీకు ఇస్తానన్నప్పుడు నువ్వు అడిగితే అది దేవుని చిత్తమైతే ఖచ్చితంగా నీకు అనుగ్రహిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, నా జీవితంలో సాక్ష్యం చెప్తాను. నా చిన్నతనంలో మా అమ్మ నాన్న చనిపోయారు. దేవుణ్ణి తెలుసుకోకముందే, రక్షణ బాప్తిస్మం పొందకముందే చాలా చిన్న వయసులోనే మా అమ్మ చనిపోయింది. కొద్ది సంవత్సరాల తర్వాత మా నాన్న కూడా చనిపోయాడు. మా అమ్మమ్మ మావయ్య వాళ్ళ దగ్గర మేము పెరుగుతున్నాం. ఎప్పుడు అంటే మా మావయ్య అనుకోండి, పాస్టర్ గారు శాలేమన్న, ఎప్పుడు వాక్యాలు చెప్తూ ఉంటాడు. నేను అంతగా కూర్చొని వినేవాడిని కాదు. చిన్న వయసు కదా, అంత భక్తి ఉండేది కాదు. ఏదో ఆటకాయితనంగా అటు ఇటు తిరుగుతా, ఏదో వాళ్ళు ఏమైనా అంటారేమో అని చెప్పి హాజరైపించుకునేవాడిని. ఆ ప్రార్థన స్టార్టింగ్లో కనపడి ప్రజెంట్ సార్, ప్రజెంట్ మేడం అన్నట్టు ఉన్నాను అంటాను. అందరూ కలిసి ఆరాధన చేస్తారు కదా, అందరూ పైకి లేకుండా అన్నప్పుడు మన వాళ్ళు బయటికి వెళ్తారు చూడండి చిన్నగా. అందరూ పైకి లేచినప్పుడు చిన్నగా జంప్ అయిపోయేవాడిని. ఏదో వాళ్ళ ఆనందం కోసం ఏమైనా అంటారేమో అని అట్లా కూర్చునేవాడిని. దేవుడి గురించి అంతగా తెలియదు. ఒకరోజు ఏం జరిగిందంటే, కొంచెం ఎదుగుతూ ఉన్నప్పుడు ఒకరోజు ఎందుకో బాధ అనిపించింది. అమ్మ నాన్న గుర్తొచ్చారు. ఏదో పండగ వచ్చింది. పండగ వస్తే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ముద్దాడుతా వాళ్ళ బాగోగులు చూస్తున్నప్పుడు నాకు అనిపించింది, మా అమ్మ కూడా ఉంటే బాగుండేది, నన్ను ఇలా ప్రేమగా చూసుకునేది. మా నాన్న ఉంటే బాగుండు, ఇలా ఈ పండుగ రోజు సంతోషంగా ఇంత ఆనందంగా నేను ఉండేవాడిని అని బాధ అనిపించింది. ఆ బాధలో కొన్ని మాటలు గుర్తొచ్చినాయి. శాలేమన్న ఎప్పుడు కొన్ని మాటలు చెప్తుంటాడు. ఏసయ్య మనకు అమ్మలు అంటాడు, ఏసయ్య మనకి నాన్న అంటాడు, తల్లిదండ్రులు లేని పిల్లలారా బాధపడమాకండి, అమ్మైనా నాన్నైనా మనకి ఏసయ్యే అంటాడు కదా అని ఆ మాటలు గుర్తొచ్చినాయి. ఎప్పుడు కూర్చునేవాడిని కాదు, అప్పుడప్పుడు కూర్చునేవాడిని, అప్పుడప్పుడు విన్న మాటలు అవి. నేనేమనుకున్నానంటే, సరే ఏసయ్యే నాకు అమ్మగా ఉంటే, ఏసయ్యే నాకు నాన్నగా ఉంటే, ఈరోజు నాకు మా అమ్మ ఉంటే నన్ను అడిగి మా వాడు ఇంకా ఇంటికి రాలేదు ఎక్కడున్నాడు అని అడిగి అడిగి వెతికి వెతికి మరలా నాకు ఆహారం పెట్టింది కదా, మా వాడు ఇంకా అన్నం తినలేదు అని వెతికింది కదా మా అమ్మ. ఏసయ్యే నాకు అమ్మ అయితే ఇప్పుడు అలా నన్ను వెతికి అన్నం పెట్టే వాళ్ళు నా దగ్గరికి రావాలని కింద రోడ్డు మీద నేను అలాంటి ఆలోచన చేసుకుని మా పెద్దమ్మ వాళ్ళ బిల్డింగ్ ఒకటి ఉంటే ఆ బిల్డింగ్ పైకి వెళ్ళాను. చీకటిగా ఉంది, ఒక మూల కూర్చొని ఏడ్చుకుంటున్నాను. ఎవరు వస్తారు, నన్ను ఎవరు పట్టించుకుంటారు, అమ్మా నాన్న ఉంటే వాళ్ళ ప్రేమ వేరు కదా, ఏదో దేవుడి గురించి రకరకాల మాటలు చెప్తుంటారులే అని అక్కడ కూర్చొని ఏడ్చుకుంటూ ఉన్నానండి. కాసేపు చూశాను, దేవుడు ఎవరైనా పంపిస్తాడేమో, ఏరా ఎక్కడ కూర్చున్నావు, అన్నం తిన్నావా లేదా అని అంటారేమో ఎవరైనా వచ్చని కాసేపు కూర్చున్నాను. ఎవ్వరు నా దగ్గరికి రాలేదు. ఇంకెవరు వస్తారులే అని చెప్పి ఏడ్చుకొని దిగి వెళ్దాంలే అనుకుంటా ఉన్నా. సరే ఇంకిందకేం వెళ్దాంలే, ఈ చీకటే బాగుంది, ఈ చీకటే ఇప్పుడు మనకు తోడు. చూడండి, బాధలో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు, చీకట్లో ఉండడానికి ఇష్టపడతారు, ఎవరు కదిలించకపోతే బాగుండు అన్నట్లుగా ఆశపడతారు. సరే ఇక్కడ కూర్చుందాంలే అని చెప్పి కన్నీళ్ళు తుడుచుకుంటున్నానండి. ఎవరో వస్తున్న అలికిడి నాకు వినపడింది. అమ్మ ఎవరో వస్తున్నారు, ఇప్పుడు మళ్ళీ నేను ఏడవడం చూస్తే ఏమనుకుంటారో ఏందిలే అని చెప్పి కన్నీళ్ళు తుడుచుకొని మొత్తం నేనేం లేదు మామూలుగా ఇక్కడ కూర్చున్నాను అన్నట్లుగా కన్నీళ్ళు తుడుచుకొని అక్కడ కూర్చున్నా. ఎవరు వస్తున్నారా అని చూశాను. ఎవరు వస్తున్నారా అని చూస్తే అక్కడికి ఎవరో వస్తున్నారని నేను అనుకుంటే దేవుడు శాలేమన్నను పాశ్రమ గారిని ఇద్దరిని అక్కడికి నడిపించాడు. ఎప్పుడు వచ్చేవాళ్ళు కాదు వాళ్ళు అక్కడికి, ఎందుకో ఆ రోజే వాళ్ళు అక్కడికి వచ్చారు.
నేను కన్నీళ్ళు తుడుచుకొని ఉన్నా. నేనేం లేదు, నేను మామూలుగా ఉన్నాను అన్నట్లుగా వాళ్ళకి వెళ్ళి చూస్తున్నాను. శాలేమని అన్నాడు, రే ఏంట్రా ఎక్కడ కూర్చున్నావు, ఏంది చీకట్లో కూర్చున్నావు, ఇంతకు అన్నం తిన్నావా లేదా అని ఒక మాట అన్నాడండి. ఆ మాట అనగానే ఆయనకి ఏం చెప్పాలో నాకు అర్థం కాలేదు. నా గుండెలో దాచుకున్న దుఃఖము కాస్త కట్టలు తెంచుకొని జలజలా కన్నీరు రాలిపోయినాయి. ఎందుకు ఏడుస్తున్నావురా అన్నాడు. ఏసయ్య నాకు అమ్మైతే, ఏసయ్య నాకు నానైతే ఇలా ఒకరిని పంపించాలి, అన్నం తిన్నావారా అని అడగాలి, అన్నం తెచ్చి పెట్టాలని నేను అడిగాను. ఏసయ్య మిమ్మల్ని పంపించాడు, ఏసయ్య ఉన్నాడు, ఏసయ్య విన్నాడు, కార్యము చేశాడు. అప్పుడే అన్నం తెప్పించి పెట్టించి తిన్న తర్వాత నా దారి నేను వెళ్ళాను. ఆ రోజు నుంచి నాకు అర్థమైంది ఏంటంటే ఏసయ్య ఉన్నాడు. మన ప్రార్థనలు, మనం కన్నీరు పెడుతుంటే ఏసయ్య దాటిపోయేవాడు కాదండి. మనం ఏడుస్తుంటే దాటిపోయేవాడు కాదు మనం ఆరాధించే దేవుడు. మనుషులు అంటారు, ఎందుకు ఏడుస్తున్నావు అంత చిన్నదానికి, ఎడమ.